ప్రకాశంజిల్లా కనిగిరికి చెందిన మండా నరేంద్ర,యాక్సిడెంట్ అయి బ్రెయిన్ ఆపరేషన్ జరిగింది,రెండోసారి చేయవలసి రావడంతో ఆర్థిక సహాయాన్ని కుటుంబ సభ్యులు కోరారు,ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం పిలుపునిచ్చిన సందర్భంలో దాతలు స్పందించి 53500, వినుకొండ విశ్వబ్రాహ్మణ సేవాసమితి ఆధ్వర్యంలో మరో 6500, మొత్తం 60000 రూపాయలను కనిగిరిలో వారినివాసంలో ఉన్న నరేంద్రను పరామర్శించి భార్య తల్లిదండ్రులకు 60,000 నగదును జిల్లా అధ్యక్షులు చెన్నుపల్లి శ్రీనివాసచారి, ప్రధాన కార్యదర్శి కుందుర్తి సీతారామ ఆంజనేయులు, కోశాధికారి రాచర్ల శేఖర్ చేతులు మీదుగా అందజేశారు,ఈ సందర్భంగా సంఘం అధ్యక్షులు చెన్నుపల్లి శ్రీనివాసచారి మాట్లాడుతూ, నరేంద్ర కుటుంబానికి సంఘం ఎల్లవేళలా అండగా ఉంటుందని, మాతోపాటు వివిధ సేవా సంఘాల నుంచి సహాయం అందించారని వారందరికీ ధన్యవాదములు తెలిపారు,కనిగిరి ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి అమరావతి హాస్పిటల్లో రెండోసారి బ్రెయిన్ ఆపరేషన్ను ఉచితంగా చేయించారని వారికి ధన్యవాదాలు తెలియజేశారు,ఈ కార్యక్రమంలో జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ దొడ్జు విశ్వనాథచారి తదితరులు పాల్గొన్నారు.